హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో రాగి పిండితోటి ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఉప్మా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే రాగి పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ కూడా. మరి ఈ రాగిపిండి ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కరిగాక ఒక గ్లాస్ రాగి పిండిని వేసుకోండి. అలాగే అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు వరకు బొంబాయి రవ్వని కూడా వేసుకొని స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద ఉంచుకొని వీటన్నిటిని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. అలాగే ఇవి వేగుతుంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇలా మంచి స్మెల్ అనేది వస్తూ పిండి అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఇప్పుడు ఈ రవ్వని అలాగే రాగి పిండిని ఒక ప్లేట్లోని తీసుకొని మనము రెడీగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు ఇలాగా వేరుశెనగ గుండ్లను వేసుకొని వీటిని లైట్గా వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ శనగపప్పుని, అలాగే మినపప్పుని, జీలకర్రని, ఆవాల్ని వేసుకొని ఇవి కొంచెం చిటపటమన్నాక ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పుల్ని కూడా వేసి వేయించుకోండి. ఇలా జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసినటువంటి అల్లం ముక్కల్ని అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి వేయించుకోండి. ఈ అల్లము పచ్చిమిర్చి కూడా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకుని వేసుకోండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకోండి. ఇలా ఉల్లిపాయని కూడా దోరగా వేయించుకోండి. మరీ బ్రౌన్గా వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల వరకు సన్నగా కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకొని ఈ క్యారెట్ ముక్కలు కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకోండి. ఇప్పుడు తాలింపు ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత ఇందులో మనము ఏ గ్లాస్ తోటైతే రాగి పిండిని అలాగే రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ చొప్పున 2 గ్లాసులకు కాను 6 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోండి. ఇలా 6 గ్లాసుల వరకు వాటర్ని పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డట్టు ఉప్పుని కూడా వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్ పై మూత నుంచి వాటర్ మనకి రోల్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ రోల్ బాయిల్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం చూడండి రాగి పిండి బొంబాయి రవ్వని. ఆ రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా వేసుకున్న తర్వాత బాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుని కొంచెం ఈ మిశ్రమం అనేది దగ్గర పడుతున్నప్పుడు పైనుంచి ఇలాగా 1-2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మీకు ఇది గట్టిగా కావాలంటే మరి కొంచెంసేపు అయినా ఉడికించుకోండి, లేదు కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని ఈ ప్యాన్ పై మూతని ఉంచి ఒక 5 నిమిషాల పాటు అలాగా వదిలేసామంటే కొంచెం ఈ వేడి ఆవిరికి కూడా మనకి ఈ ఉప్మా అనేది మగ్గుతుందండి. ఇప్పుడు ఇలాగ ఒక 5 నిమిషాల పాటు ఉంచిన తర్వాత మనం వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా హెల్తీగా రాగి ఉప్మా రెడీ.
ఓకే అండి, చూసారు కదా రాగి ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ రాగి ఉప్మా అయితే చాలా టేస్టీగా ఉందండి, అలాగే చాలా హెల్తీ కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.